అందరికీ నమస్కారం. నమశివాయ అనే పంచాక్షరి గురించి నాకు తెలిసినది క్లుప్తంగా. ఓం నమశివాయ అనే పంచాక్షరి వేదకాలం నుంచి ఉద్భవించిన మంత్రంగా భావిస్తారు. ఈ మంత్రానికి మూలం శ్రీరుద్రం అంటే యజుర్వేదంలో ఉంది. అందులో నమశివాయ చ శివతరాయ చ అని ఉంటే నమశివాయ అనే భాగమే తర్వాత పంచాక్షరి మంత్రంగా ప్రసిద్ధి పొందింది. ఓం అనే ప్రణవంతో కలిసి ఓం నమశివాయ ఆరు ఆరు అక్షరాల షడక్షరి అంటారు. ఉట్టి నమశివాయ అనే ఐదు అక్షరాలని పంచాక్షరి అంటారు. ఈ మంత్రం జీవుడిని దేవుడితో కలిపే వంతెన లాంటిది. సి వా అనేది దైవానికి సంబంధించినది. నా మా అనేది మాయా లేదా బంధానికి సంబంధించినది. ఇక యా అనేది మధ్యలో ఉన్న జీవుడు అంటే మనం. మనం కనుక నా మా వైపు అంటే ప్రపంచం కోరికల వైపు చూస్తే మాయలో చిక్కుకుంటాం. అదే మన దృష్టిని సి వా వైపు మళ్ళిస్తే మోక్షం పొందుతాం. అందుకే నమశివాయ అని జపించటం అంటే మనసును మాయ నుండి మంగళకరమైన శివుని వైపు మళ్ళించటం అన్నమాట. శాస్త్రీయంగా చూస్తే ఈ ఐదు అక్షరాలు మన శరీరంలోని ఐదు చక్రాలను అంటే మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉత్తేజపరుస్తాయని నమ్ముతారు. దీనివల్ల శారీరక మరియు మానసిక సమతుల్యత ఏర్పడుతుంది. శివుడు పంచముఖుడు. సృష్టి ఆరంభంలో శివుని పంచముఖాల నుండి అంటే ఒక్కొక్క ముఖం నుండి ఒక్కొక్కటి చొప్పున పంచభూతాలు ఏర్పడ్డాయి. ఈ పంచభూతాలు ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి. ఈ పంచభూతాల్లో శివుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గుణం నింపాడు అని అవి ఆకాశంలో శబ్దగుణం, వాయువులో స్పర్శగుణం, అగ్నిలో రూపగుణం, నీటిలో రసగుణం, భూమిలో గంధం. అలా శివుడు పంచముఖాల నుంచి పంచభూతాలలో ఈ గుణాలను నింపే సమయంలో నమశివాయ అనే పంచాక్షరి వెలువడింది. అది ఎలాగంటే చూద్దాం. ఓం ఇది ప్రణవనాదం. విశ్వం యొక్క మూల శబ్దం ఇది. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కలయికకు ప్రతీక. నా నకారం అంటే తిరోధానక శక్తి, అంటే దాచిపెట్టే శక్తి అన్నమాట. ఇది భూమితత్వాన్ని సూచిస్తుంది. మా మకారం అంటే మలము లేదా అశుద్ధిని తొలగించే శక్తి. ఇది జలతత్వాన్ని సూచిస్తుంది. సి సికారం అంటే మంగళకరమైనది. ఇది అగ్నితత్వాన్ని అంటే జ్ఞానాన్ని సూచిస్తుంది. వా అంటే వకారం అంటే అమృతం లేదా అనుగ్రహించే శక్తి. ఇది వాయుతత్వాన్ని సూచిస్తుంది. యా యకారం అంటే జీవాత్మ. ఇది ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. ఈ విధంగా పంచముఖాల నుండి బయటికి వచ్చిన పంచభూతాల పేర్లలోని మొదటి అక్షరాలన్నీ కలిసి నమశివాయ అని పంచాక్షరి వెలువడింది. అంటే ఈ మంత్రం మొత్తం సృష్టినే సూచిస్తుంది.
మరొక భాగం పంచాక్షరి అంటే శివుని ఐదు కార్యాలు, పంచకృత్యాలు అంటారు. సృష్టి, స్థితి, లయం, తిరోభావం, అనుగ్రహం. తిరోభావం అంటే మాయ. ఈ ఐదు కార్యాలను ఐదు అక్షరాలు సూచిస్తాయి. నమః అంటే అహంకారం నాశనం. సంస్కృతంలో నమః అంటే నా మమ, ఇది నాది కాదు అని అర్థం. అంటే నేను కర్తను కాదు, నీవే కర్త శివ అనే భావం. ఈ భావంతో జపిస్తే మనస్సు నిశ్చలమవుతుంది. నమశివాయలో నా అంటే నా పాపాలు అని, మా అంటే నా మమకారం అని, సి అంటే శివతత్వం అంటే శుద్ధ చైతన్యం అని, వా అంటే వాయువు లాంటి స్వేచ్ఛ అని, యా అంటే యోగం, ఏకత్వం అని. అంటే నా అహంకారాన్ని వదిలి శివునితో ఏకమవుతున్నాను అనే అంతరార్థం ఉంది ఇందులో. నమశివాయలోని ఐదు అక్షరాలు ఐదు కోశాలు. మనిషికి ఐదు కోశాలు ఉంటాయి. అవి అన్నమయ కోశం అంటే శరీరం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. పంచాక్షరి జపిస్తే ఈ ఐదు పొరలు శుద్ధి అవుతాయి. ఈ పంచాక్షరి గొప్పతనాన్ని గురించి కొన్ని కథలను చూద్దాం. ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి అడిగిందిట, ఏమని? ప్రభు, కలియుగంలో ప్రజలు సులభంగా మోక్షం పొందాలంటే ఏమి చేయాలి అని. అప్పుడు శివుడు, దేవి, నా పంచాక్షరి మంత్రం నమశివాయ అని జపిస్తే చాలు, అది అన్ని పాపాలను నశింపజేస్తుంది అని మొట్టమొదటిసారిగా శివుడే ఈ మంత్రాన్ని ఉపదేశించాడట. మరొక కథ ప్రకారం శివుడు నందికి, నంది ఋషులకు చెప్పగా ఋషుల ద్వారా భూమికి వచ్చింది ఈ నమశివాయ పంచాక్షరి. ఈ మంత్రం సులభమైనది కానీ అత్యంత శక్తివంతమైనదిట. మరో కథ, బ్రహ్మ విష్ణువులు తమలో ఎవరు గొప్పవారు అంటే ఎవరు గొప్పవారు అనే విషయమే గొడవ పడుతున్నప్పుడు వారి మధ్య అనంతమైన అగ్నిస్తంభం అంటే లింగోద్భవం జరిగింది. ఆ స్తంభం నుండి ఓం అనే ప్రణవనాదం, దాని నుండి నమశివాయ అనే ఐదు అక్షరాల ప పంచాక్షరి పుట్టాయని శివపురాణం చెబుతోంది. అందుకే దీనిని అనాది సిద్ధ మంత్రం అని అంటారు. ఇక పంచాక్షరి జపిస్తే కలిగే ఫలం ఏంటో చూద్దాం. పూర్వం ఉపమన్యుడు అనే బాలుడు పాల కోసం ఏడుస్తుంటే తల్లి పంచాక్షరి మంత్రం చెప్పి, ఇది జపించు నాయన, పరమశివుడు పాలు ఇస్తాడు అందిట. ఆ బాలుడు అడవికి వెళ్ళి నమ్మకంతో భక్తితో పంచాక్షరి జపించగా సాక్షాత్ పరమశివుడే ఆ బాలుని భక్తికి మెచ్చి పాల సముద్రాన్నే ఇచ్చాడుట. అందుకే భక్తులందరూ శివరాత్రి రోజున ఈ పంచాక్షరి జప్ జపిస్తే సకల దోషాలు నశిస్తాయి. చెదలు ఏ విధంగానైతే నిప్పును తాకలేవో శివనామ జపం చేసేవారిని పాపాలు కూడా సృజి సృష్టించలేవు.